జై శ్రీరామ్. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. కార్మిక రంగంలో భారతీయ మజ్దూర్ సంఘ్ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం నుండి జూలై ఇరవై మూడున ప్రారంభమైనటువంటి ఈ యొక్క భారతీయ మజ్దూర్ సంఘ్ దేశవ్యాప్తంగా అతిపెద్ద కార్మిక సంఘమైనటువంటి ఈ కార్మిక సంఘం దేశంలో అనేక కార్మిక సంఘాలు ఆయా రాజకీయ పార్టీలకు అనుబంధంగా పనిచేసిన భారతీయ మజ్దూర్ సంఘ్ కార్మికుల కోసమే, కార్మిక క్షేమం కోసమే, ఈ పరిశ్రమ క్షేమం కోసం, రాష్ట్ర క్షేమం కోసం, దేశ క్షేమం కోసం పనిచేసేటువంటి ఏకైక కార్మిక సంఘంగా భారతీయ మజ్దూర్ సంఘ్ పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి నేటి వరకు మన దత్తోపంత్ ఠేంగ్డీజీ స్థాపించినటువంటి యొక్క యూనియన్, దీనికి సంబంధించినటువంటి అనేక పోరాటాల్లో దేశవ్యాప్తంగా ప్రభుత్వాలు ఏమున్నా కార్మికుల పక్షాన నిలబడి ఈ యొక్క దేశాన్ని రక్షించడం కోసం, కార్మికుల హక్కులను రక్షించడం కోసం పనిచేసేటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ ఇవాళ మీ ముందుకు ఒక గేయం రూపంలో మీ ముందుకు తీసుకొచ్చింది. ఆ యొక్క గేయాన్ని మీకు వినిపిస్తున్నది. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి. నూతనంగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసేసి షేర్ చేయండి. మీ వీరమనేని రవీందర్రావు.
అరెరే దేశముకై ఉరుముతుందిరా B M S, జాతి కొరక బ్రతుకుతుందిరా. దేశముకై ఉరుముతుందిరా B M S, జాతి కొరకు బ్రతుకుతుందిరా. భారతదేశములో ఎదురులేని జెండా, కార్మిక లోకములో నిలిచింది గుండె నిండా. శ్రామికుల కర్షకుల సేదం B M S, భారతీయ విలువల సేద్యం B M S. రణమై అరెర రణమై రణమై రగులుతుందిరా B M S, రాజిలేని పోరు జెండరా. రణమై రగులుతుందిరా B M S, రాజిలేని పోరు జెండరా. పంతొమ్మిది వందల యాభై ఐదులో జూలై ఇరవై మూడవ తేదీన దత్తోపంటేజీ సారథ్యంలో భూపల్గడ్డపై పురుడోసుకున్నది. దేశం కోసం పని చెయ్యడాన్ని నేర్పి తగిన వేతనం కోసం ఉద్యమాలు నడిపింది. రణమై అరెర రణమై రణమై రగులుతుందిరా B M S, రాజిలేని పోరు జెండరా. రణమై రగులుతుందిరా B M S, రాజిలేని పోరు జెండరా.
ఆ పదవులు లేకుండా పని చేయాలన్నది, త్యాగాన్ని గుండె నిండా నింపుకున్నది. సమయాన్నే B M S సమర్పణగా చేసి దేశం కోసం ప్రాణాలిస్తామన్నది. భారత మాతకు జయ్యని దేశమంతా నినదించి విదేశీ సంఘాలను ఉరికించి తరిమింది. రణమై ఎహ రణమై రణమై రగులుతుందిరా B M S రాజిలేని పోరు జెండరా. రణమై రగులుతుందిరా B M S రాజిలేని పోరు జెండరా. సామాజిక భద్రత కావాలని ఎలుగెత్తి నేషనల్ చార్టర్ డిమాండ్ చేసింది. లకడావాలా సమితిని ఏర్పర్చి మొదటిసారి డిఏ బోనస్ సాధించి యుద్ధ సమయంలో ఎక్కువ గంటలు పనిచేసి ఎమర్జెన్సీ ఎదిరించి పోరాడింది. రణమై బల రణమై రణమై రగులుతుందిరా B M S రాజిలేని పోరు జెండరా. రణమై రగులుతుందిరా B M S రాజిలేని పోరు జెండరా. చల్ శ్రమ దోపిడి జరగద్దని శంఖం పూరించి వేతన హక్కులను B M S సాధించింది. కష్టించే జీవుల అభివృద్ధి ఆశయంగా కాషాయం జెండెత్తి కథనం చేస్తున్నది. డెబ్బై ఏళ్ల కార్మిక విజయగాథలు వింటే భారతీయ మజ్దూరు సంఘమే ఉంటది. రణమై ఒరవర రణమై రణమై రగులుతుందిరా B M S రాజిలేని పోరు జెండరా. రణమై రగులుతుందిరా B M S రాజిలేని పోరు జెండరా. రణమై రగులుతుందిరా B M S రాజిలేని పోరు జెండరా.
ఈ విధంగా కార్మికులచే కార్మికులకై కార్మిక రంగాన్ని నడుపుతూ కార్మిక క్షేత్రంలో కార్మిక నాయకుడే కార్మికుడే కార్మిక నాయకుడు రావాలి కావాలనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేసేటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ రోజు రోజుకి కార్మికులకు మన్నన పొందుతూ దేశవ్యాప్తంగా దేశం మొత్తం మీద రాజకీయాల్లో ఏ పార్టీ ఉన్నా సరే, రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా కార్మికుల పక్షాన్ని నిలబడి కార్మికులకు సేవ చేసే ఏకైక భారతీయ మజ్దూర్ సంఘ్ ఇవాళ దేశవ్యాప్తంగా ప్రభుత్వ లెక్కల ప్రకారంగా మొట్టమొదటి స్థానంలో ఉన్నది. అనేక సమస్యలపై పోరాట లక్ష్యంగా పనిచేసేటువంటి యొక్క భారతీయ మజ్దూర్ సంఘ్కి మీరందరూ అండదండగా ఉండి మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చేసి ఈ యొక్క భారతీయ మజ్దూర్ సంఘ్ను ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తారని బిఎంఎస్లో అనేక మంది త్యాగాలు వృధా పోవని, అనేక మంది వారి యొక్క జీవితాలని B M S union కార్మిక క్షేత్రంలో పణంగా పెట్టేసి వారి పెళ్లి చేసుకోకుండా వారికి పూర్తి జీవితాన్ని B M S యూనియన్కు అంకితం చేసి వారు ఈ యొక్క కార్మికుల పక్షాన నిలబడి కార్మికుల శ్రేయస్సు కోసం, భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క అభివృద్ధి కోసము కార్మిక క్షేత్రంలో పనిచేసేటువంటి అనేక మంది త్యాగాల ఫలితంగా ఇవాళ భారతీయ మజ్దూర్ సంఘ్ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మొత్తం మొట్టమొదటి స్థానాలకి రావడమే కాకుండా అనేక వేతన ఒప్పందాలు కూడా కార్మిక వర్గానికి మన దత్తుపంత్ ఠేంగ్డీజీ యొక్క సూచించినటువంటి సూచనల మేరకు తన యొక్క మార్గంలో ప్రయాణం చేసినటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ ఇప్పటి వరకు అనేక ఫలితాలు సాధించి అనేక పరిశ్రమల్లో కూడా తన సిద్ధాంతపరమైనటువంటి ఫలితాలను కార్మికులకు అంద అందజేసే దాంట్లో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి యొక్క భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క అడుగుజాడల్లో కార్మిక వర్గం అంతా భవిష్యత్తులో నడవాలని కార్మిక కర్షక భారతికి పిలుసు పిలుపునిస్తుంది. జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతాకి జై, జై భారత్, భారత్ మాతాకి జై.